సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచిదానంద సద్గురు స్వామి సమర్థ మహారాజ్ కీ జై. గురుదేవదత్త. సద్గురు షిరిడి సాయినాథుని యొక్క సన్నిధానంలో ఆచార్య భరద్వాజ మాస్టర్ గారి యొక్క ఆశీస్సులతో ఈరోజు దావాదిగుంట గ్రామంలో శ్రీ స్వామి సమర్ధ అయిన అక్కల్కోట మహారాజు గారి చరిత్ర గురించి వర్ణించుకుంటున్నాం. ఈయన స్వామి సమర్ధ. స్వామి సమర్ధ అక్కల్కోట మహారాజుగా ఎలా ఎందుకు పిలువబడుతున్నాడు అనేది మనం తెలుసుకుంటున్నాం. అక్కల్ కోట అనేది ఒక ఊరు. ఆ ఊరిలో ఉండడం వల్ల అక్కల్కోట మహారాజుగా ప్రఖ్యాతి చెందాడు. ప్రతి ఒక్క ఊరు పేరులో కూడా ఒక అంతర్లీనంగా ఒక అర్థం ఒకటి ఉంటుంది. శ్రీకాళహస్తి ఎలా వచ్చింది? అంతకుముందు దాని పేరు గజకాననం, అంటే సాలిపురుగు, పాము, ఏనుగు. శ్రీకాళహస్తి తెలియనే ఉంటారు. ఆ ముగ్గురు కూడా ఆయన ఐక్యమయ్యారు కాబట్టి శివుడు ఏం చేశాడు, వాళ్ళ పేరు మీద ఊరు వచ్చింది. మన సూళ్లూరుపేట అంటే సుళ్ళు తిరిగే ఊరు. అంటే అప్పుడు కాలంలో ఎక్కువగా సుళ్ళు తిరుగుతూ ఉంటుందట నీళ్ళు ఎక్కువ వచ్చినప్పుడు. అందుకని సుళ్ళూరు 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 సుళ్ళు తిరిగేది సూళ్లూరుపేటగానే వచ్చి ఉంటుంది. అలాగే అక్కలకోటలో అక్కల్ అంటేనే ప్రజ్ఞాపురము అని అర్థమట. అక్కల్ కోట, ప్రజ్ఞ కోట అంటే పురం. ఇక్కడ ప్రజ్ఞ అంటే పరిపూర్ణమైన జ్ఞానం కలిగిన పురం. అంటే పేరులోనే ఆధ్యాత్మిక తత్వం ఇమడబడి ఉంది. ఇక్కడ ప్రజ్ఞతో కూడిన పూర్ణమైన జ్ఞానం కలిగిన స్వరూపం ఏది? ఆ ఊరి పేరు. దాని భావం ఏంటంటే హృదయగతమైన సాక్షి చైతన్యం స్వామి సమర్థుల వంటి పూర్ణ దత్తావతారం. ఎవరిది? ఈ స్వామి. ఇక్కడ చూడండి, హృదయమైన సాక్షి చైతన్యము అన్నాడు. జీవుల హృదయస్థమైన సాక్షి చైతన్య స్వరూపము అంటే దాని అర్థం ఏంటంటే, జీవులు అంటే మనుషులనే కాదు, 84 లక్షల జీవరాశులు. వారి జీవరాశుల్లో వారి హృదయంలో అంతర్యాముగా కలిగిన చైతన్య స్వరూపుడు.
అలా ఎలా అంటే, నాలో ఏ శక్తి అయితే ప్రేరణ కలిగి నేను మాట్లాడడానికి, చూడడానికి, వినడానికి, నడవడానికి ఏ శక్తి అయితే ఉందో ఆ శక్తి అందరిలోనే ఉంటుంది. ఆ శక్తికి మీరు ఏ పేరైనా పెట్టుకోవచ్చు. కరెంటు ఒకటే, ట్యూబ్లైట్ అంటున్నాం, ఫ్యాన్ అంటున్నాం, ఏసీ అంటున్నాం, కూలర్ అంటున్నాం, వాషింగ్ మిషన్ అంటున్నాం, గ్రైండర్ అంటున్నాం. వీటిలో ఉండేదంతా ఏమిటి? ఒకనొక కరెంటే. ఆ కరెంట్ అనేది అన్ని రూపాల్లో ఉన్నట్టుగా ఈ భగవతత్వం అనేది హృదయగతమైన ఆత్మచైతన్యంలో సాక్షిభూతంగా ఉంటాడు, సాక్షి చైతన్యంగా ఉంటారు. ఇప్పుడు మనం తినే ఆహారం, నాకు బలం ఉంది అంటున్నాను నేను, నాకు బలం ఎక్కడి నుంచి వచ్చింది? నేనేమైనా బలం చేసుకున్నానా? తిన్న ఆహారం జీర్ణం కావాలి, ఆ జీర్ణం రక్తంగా మారాలి, రక్తంగా మారి అన్ని అవయవాలకి అందాలి. ఈ పంప్ చేసేది ఎవరు? సకల జీవుల హృదయగస్తమైన సాక్షి చైతన్యంగా స్వామి సమర్థుల వంటి పూర్ణ దత్తావతారం ఎవరిది? అక్కడ ఒకటి మహారాజు. అంటే ఏంటి? అందరి రూపంలో ఈ చైతన్యమే సాక్షిభూతంగా చూస్తున్నాడు అంటాడు. అంటే ఏంటి? మీ మనసులో ఉండేది తెలుసుకుంటున్నాడు, వారి మనసులో ఉండేది తెలుసుకుంటున్నాడు, కుక్కలో ఉన్న మనసు తెలుసుకుంటున్నాడు. ప్రతి ఒక్క జీవిలో శరీరం వేరు, ఇప్పుడు నేను వేరు, నేను వేరైనప్పటికీ కూడా ఈ చైతన్యము మీ అందరి చైతన్యంలో సాక్షిభూతంగా మీరు ఏమనుకుంటున్నారో ఏం చేస్తున్నారో సంగతి తెలుసుకుంటూ ఉంటాడు. అటువంటి పూర్ణ దత్తాత్రేయ అవతారము అక్కల్ కోట మహారాజు. ఇంకోటి, శుద్ధ జ్ఞానమూర్తికి నిలయం అవడంతో ఆ పేరు సార్థకమైపోయింది. ఏ పేరు? అక్కల్ కోట్ అనే సార్థకమైపోయింది. ఎందుకంటే అక్కల్ కోట్ అంటే ప్రజ్ఞాపురం. ఆ పేరుకు తగ్గట్టుగానే స్వామివారు సంపూర్ణ దత్తావతారంగా కలిగి ఉన్నాడు. ఇక్కడ ప్రజ్ఞ అంటే తెలివి అనుకోండి, జ్ఞానం అనుకోండి, పరిపూర్ణమైన జ్ఞానం అనుకోండి. ఇప్పుడు పరిపూర్ణమైన జ్ఞానం ఈ స్వామిలో మనకు కనిపిస్తుంది. కాబట్టి ఆ ఊరికి తగ్గట్టుగా ఆయన ఉన్నాడు. ఇప్పుడు పలానా ఊరికి మంచి పేరు తెచ్చాడంటే బా ఆ ఊరికి తగ్గట్టుగా ఆయన చేశాడంటే అర్థం ఏంటి? ఇప్పుడు మా నాన్న ఉన్నాడు అనుకోండి, మా నాన్న దగ్గర నేను ఉన్నానంటే ఏమంటారు? తండ్రికి దగ్గర తనయుడు అంటారు. అంటే వాళ్ళ ఇంటి పుట్టిన తర్వాత ఆ పేరు నిలబెట్టాడు అంటారు. అట్లాగే ఆ ఊరికి ఏంది? అక్కల్ కోట అంటే ప్రజ్ఞాపురం అని అర్థం. ఆ పేరుకు తగ్గట్టుగానే స్వామివారు కూడా పునః దత్తావతారంగా అక్కడ ఉన్నారు. అందుకని స్వామి సమర్థకి అక్కల్ కోట మహారాజు అని పేరు వచ్చింది. మహారాజు అంటే రాజు, రాజులకి రారాజు.
అక్కల్ కోట అని పేరు కూడా అక్కల్ అనేది ఒక పర్షియన్ పదమట. ఇక్కడ ఆ ఊరు గురించి చెప్తూ వస్తున్నాడు ఇక్కడ. ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుంది? మామూలుగా స్వామి సమర్ధ నీ పేరు అక్కల్ కోట మరి ఎందుకు వచ్చింది అంటే ఆ ఊరుకు ఆ పేరులో ఉన్న అంతరార్థం చెప్తున్నాడు ఇక్కడ. అక్కల్ అనేది పర్షియన్ పదం అట. దానికి కూడా ప్రజ్ఞ అని అర్థం. ప్రజ్ఞ అంటే ఒక చిహ్నము, ఒక గుర్తు అని అర్థం. ఏది ఇంకో భాషలో చూసినప్పటికీ కూడా ప్రజ్ఞ అనే గుర్తు వచ్చిందన్నమాట. అంటే ఏ మత సాంప్రదాయానికి చెందిన మామూలుగా అక్కల్ అంటే జ్ఞానం అనుకున్నాం మామూలు భాషలో. పర్షియన్ భాషలో చూసుకున్నా కూడా అది ప్రజ్ఞ అని ఉంది. అంటే ఏ భాషలో చూసినప్పటికీ కూడా అర్థం ఒకటే. అనేక మార్గాలున్న గమ్యం ఒకటే. పాఠశాలలు వేరైనా పాఠం ఒకటే. అర్థం అనుకుంటున్నాను. ఆ పేరుకి అది సంస్కృతం భాష కావచ్చు, అరబీ భాష కావచ్చు, మా పర్షియన్ భాష కావచ్చు, ఏ భాష అయినా సరే అర్థం మాత్రం ఒకటే. బంగాళాదుంప, ఉర్లగడ్డ, ఆలు, పొటాటో ఒకే దానికే వేరు వేరుకా అది అర్థం అనుకుంటున్నాను.
ఓకే.
అంటే ఏంటి, నువ్వు ఏ పేరు పెట్టించినా అది ఒకటే. కాబట్టి అది పర్షియన్ భాషలైనా ఇంకో భాషలైనా ఇంకో భాషలైనా అర్థం మాత్రం పరిపూర్ణ జ్ఞానము. దాని అర్థం కూడా అదే చెప్పాడు. కాబట్టి ఏ మత సాంప్రదాయానికి చెందిన పరమ సాధకులైనా చివరకు చేరుకునే పరమ ధ్యేయమే హృదయం అనే అంతఃపురం. ప్రజ్ఞాపురం అన్నారు కదండి. పురం అంటే మనం ఏమంటే ఒక పెద్ద బిల్డింగ్ అనుకుంటున్నాం. ఇది కూడా ఒక పురమే. దేహం కూడా ఒక పురం, ఇది కూడా ఒక అంతఃపురం. ఇప్పుడు దేహమే దేవాలయం అంటారు. ఈ పదం విన్నారు లేదు. ఈ దేహమే దేవాలయం. దేవాలయం అంటే ఇది కూడా పవిత్రమైంది. ఈ పవిత్రమైన దాంట్లో ఏముంటుంది? ఏ సాధకులైనా ఏ మతానికి చెందినా చివరికి చేరుకునే ధ్యేయం ఏమిటి? భగవంతుని దగ్గర అనుకుంటున్నాం మనం. ఇక్కడ భగవంతుని దగ్గర అంటే శాంతిగా ఉండడము. మీరేం కోరుకుంటారు? దుఃఖం కోరుకుంటారా? మీరు కష్టం కోరుకుంటారా? మీరు నష్టం కోరుకుంటారా? ఎవరు దుఃఖము కష్టము నష్టము కోరుకోరు. అందరూ ఆనందం కూడా కోరుకుంటున్నాం. అదే కదా, అందరి భావం అదే కదా. మరి ఆనందంగా ఉండాలంటే దానికి మార్గాలు ఉంటాయి. ఆ మార్గాల్లో నువ్వు ఏ మార్గంలో ప్రవేశించినా ఆనందానికి మార్గం నువ్వు చేరుకుంటావు. ఇప్పుడు దావాదిగుంటకి రావాలంటే షార్ రోడ్ నుంచి రావచ్చు, లేదా వాటంబేడు కారు చేసుకుంటూ రావచ్చు. గమ్య నేను దావాదిగుంటకి చేరాలా, నేను చెంగాలగుండి కాడు ఉండా, దావాదిగుంటకి పోవాలంటే ఇటు వస్తానా, ఇది చుట్టూ అవుతుంది నాకు, అటు వస్తే దగ్గర అవుతుంది. కాబట్టి ఇక్కడ ఏ మత సాంప్రదాయమైనా ఏ ఏ సాధకులైనా అంటే పోయేవాడు ఎవడైనా సరే చేరుకునే గమ్యం దావాదిగుంట.
అట్లాగే ఎన్ని మతాలున్నా ఎన్ని సాంప్రదాయాలున్నా చేరుకునేది భగవంతుడి సన్నిధి ఒకటే. అది ఈ పురము. ఈ పురము ఆంతరంగికమైన అక్కల్ కోట పురము. అందుకని ఆంతరంగికమైన ప్రజ్ఞారూపం కాబట్టి స్వామి సమర్థుడికి అక్కల్ కోట మహారాజు పేరు వచ్చింది. అంటే పరిపూర్ణమైన జ్ఞానస్వరూపుడుగా కాబట్టి ఆ ఊరికి కూడా ఆ ప్రజ్ఞాపురం అనే భావం ఉంది కాబట్టి ఆ పేరు దాటిక సాధక దేవతగా ఈ అక్కల్ కోట మహారాజ్ చరిత్ర వచ్చింది. అందుకనైనా అక్కల్ కోట మహారాజ్ అని పేరు స్థిరత్వం ఏర్పడింది. ఇది ఎందుకు పురం అంటున్నామంటే అంతఃపురం అని అంటాం. పురం అంటే ఒక ఇల్లు అనుకుంటున్నాం. ఈ వాక్యమే గురుచరిత్రలో ఒకటి వస్తుంది. గురుచరిత్రలో సాయం దేవుడు కడుపు నొప్పిగా ఉన్నవాడికి పంచపంచ పరమాణాలు పెట్టింది. వాడు వచ్చి ఒక యవనరాజుకి అధీనమవుతాడు. అధీనమైనప్పుడు ఆ యవనరాజు ఏం చేస్తాడు? రోజుకొకరు బలి ఇస్తాడు. ఆ బలిచ్చినప్పుడు ఒకరోజు ఇతను వంతు వస్తుంది. అప్పుడు శ్రీగురుడు ఏమంటాడు? భగవంతుడు సర్వానికి యజమానిగా నువ్వు పోయిరారా అంటాడు. సో ఇతను వెళ్ళిన తర్వాతనే ఆలస్యంగా వెళ్ళాడని అంతఃపురంలోకి వెళ్తాడు. లాస్ట్ అంతఃపురంలోకి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత అతనికి అక్కడ తననెవరో కోసినట్టుగా చంపినట్టుగా అనే భావం వస్తుంది. అంటే ఇతరులను చంపితే ఎటువంటి బాధ కలుగుతుందో అనే భావం అతనికి కలిగింది. ఆ భావం అతనికి వచ్చిన తర్వాత ఇతను విడుదల చేస్తాడు. అది చదివాం మనం అక్కడ. మరి అంతఃపురంలోకి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత సద్భావన కలిగింది. కలిగిన తర్వాత అతను విడుదల చేశాడు. అంటే ఏంటి? ఈ అంతఃపురంలో లోపలికి ప్రవేశించాడు. అంటే ఎదుటివాడికి బాధ కలిగిస్తే నాకు బాధ కదా అనే స్ఫురణ అతనికి వచ్చింది. కాబట్టి అంతఃపురంలోకి అంటే మనం ఆలోచిస్తాం కదా, మనం పొరపాటు చేసాం అనుకోండి, ఇంటికి వచ్చి నాకు ఆలోచించి పొరపాటు ఏం చేశాను, ఎందుకు చేశాను అని ఆలోచించిన తర్వాత మనం పోయి అయ్యా పొరపాటు చేశాను అంటే నాలో నేను చూసుకుంటే తెలిసింది. అది ఈ అంతఃపురంలోకి ప్రవేశించడం అని అర్థం. అలాగే ఈ ప్రజ్ఞాపురంలోకి స్వామి ప్రవేశించాడు. స్వామి ప్రవేశించేటప్పటికి ఏమైంది? ఆ పురమంతా కూడా ప్రజ్ఞతో కూడింది. అందుకని అక్కల్ కోట మహారాజ్ అని ఈయనకి పేరు వచ్చింది. ఇది దీని భావం. స్వస్తి. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచిదానంద సద్గురు స్వామి సమర్ధ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త.